యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? ఆయన కార్యం చేయగా దాన్ని ఆపివేయవాడు ఎవడున్నాడు? మహోన్నతుడగు దేవుడు మహోన్నతమైన కార్యములు చేయును కదా. అయినప్పటికీ ఆయన నా మాటలు వాటి కాలమందు నెరవేరును అన్నాడు. సమస్తమును ఆయన ఏది ఎప్పుడు చేయవలనో దానిని అప్పుడు చేయును. ఆయన దృష్టికి ఏ సమయంలో చేయదలుచుకున్నాడో ఆ సమయంలో ప్రతి కార్యమును ఆయన సంపూర్ణంగా జరిగించును. అలాంటి దేవుని దగ్గరకు వచ్చినటువంటి దేవుని ప్రజలు బయట సర్వ ప్రయత్నాలు చేసి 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 స్వస్థత పొందుకునేవారు, వైద్యుల చుట్టూ తిరిగి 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 సమస్తం వ్యయపరుచుకొని కార్యాలు పొందుకునేవారు, అధికారులను ఆశ్రయించేటువంటి వారు సమస్తమైనటువంటి ప్రయత్నాలు చేసి చివరికి ఎక్కడ ఏ పని కాకపోయేసరికి యేసుక్రీస్తు ప్రభు వారి యొద్దకు వచ్చి ఇప్పుడు మాకు కావాలి అని తొందరపడుతుంటారు. అగో ఇలాంటి తొందరపడే వారి నిమిత్తమై మానవుల తొందరపాటు వలన మానవుల ఆలోచన లాంటి ఆలోచనలు దేవుని కావు. మన తలంపుల కంటే, మన ఆలోచనల కంటే ఆయన తలంపులు, ఆయన ఉద్దేశంలో అత్యున్నతమైనవిగా ఉంటాయి, అత్యున్నతమైనవిగా ఉంటాయి. అంతేకాకుండా ఆయన యందు భయభక్తులు గల వారి యొక్క మీద ఆయనకున్నటువంటి కృప ఈ భూమికి ఆకాశమునకు ఎంత ఎత్తుగా ఉన్నో అంత ఎత్తుగా, అంత అధికంగా ఉంటుంది. మరి దేవుని దగ్గరికి వచ్చినటువంటి వారు ఏం చేయాలంటే నిలిచి ఉండాలి. మహోన్నతుడగు దేవుడు చేయు కార్యం నిమిత్తమై కనిపెట్టుకొని నిలిచి ఉండాలి, తొందరపడకూడదు. మనము మానవులను తొందరపడిన మాత్రాన దేవుడు తొందరపడకూడదు. సమస్తము ఆయన సమయములయందు సమస్తమైన పనులు జరిగించడానికి దేవుడు సమర్థుడు, అంతటి బ్రహ్మాండమైన వాడు. అందుకే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చూడండి, పరిశుద్ధ గ్రంథం లోపల దేవుని మందిరంలో నిలిచింది ఒక కుమార్తె. చూడండి, లూకా సువార్త 13వ అధ్యాయము 10వ వచనం లోపల, విశ్రాంతి దినమున ఆయన ఒక సమాజ మందిరంలో బోధించుచున్నప్పుడు 18 ఏండ్ల నుండి బలహీనపరచు దయ్యము పట్టిన ఒక స్త్రీ అచ్చట నుండెను. ఆమె నడుము వంగిపోయి ఎంత మాత్రం చక్కగా నిలబడకుండెను. యేసు ఆమెను చూచి రమ్మని పిలిచి, అమ్మా, నీ బలహీనత నీకు విడుదల పొందినావు ఆమెతో చెప్పి ఆమె మీద చేతులు ఉంచగానే ఆమె చక్కగా నిలబడి దేవుని మహిమపరచెను. అంటే సమాజ మందిరం, బహిరంగ సభ, ఎక్కడో మీటింగ్ అది. సమాజ మందిరం అంటే ఆ ప్రాంతంలో ఆ గ్రామంలో ఉన్నటువంటి ఒక మందిరం. మందిరంలో ఎంతకాలం? 18 సంవత్సరాల కాలం నుండి నడుము వంగిపోయి దయ్యపు ఆత్మ పట్టిన ఒక స్త్రీ నడుము వంగిపోయి ఉంది. 18 సంవత్సరాల నుండి అదే మందిరంలో నిలిచింది, 18 సంవత్సరాల నుండి వెంబడిస్తుంది. అవో అలాంటి కుమార్తెను యేసుక్రీస్తు ప్రభువారు చూసి, అమ్మా, నీ బలహీనత నుండి నువ్వు విడుదల సమీపించిందని ఆమె మీద చేతి నుంచి ఆమెను ముట్టి స్వస్థపరిచాడు. ఆమె విశ్వాసాన్ని చూసి ఈమె అబ్రహాం కుమార్తెను సెలవిచ్చాడు. అందుకే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రతి దానికి దేవుడు ఒక సమయాన్ని నిర్దేశిస్తాడు. సూర్యుని కింద ప్రతి ప్రయత్నంకు ఒక సమయం కలదు అన్నాడు.
ప్రతి దానికి ఒక సమయం ఉంటుంది. దేవుడు విత్తనము విత్తడానికి, ఆ విత్తనాన్ని కోసుకోవడానికి, పంట వేయడానికి, పంటను మన చేతికి తీసుకోవడానికి ఒక సమయం ఉంటుంది. అందుకే దేవుడు చేయు ప్రతి కార్యానికి ఒక సమయం ఉంటుంది. ప్రియమైన దేవుని ఇష్టమైనటువంటి ప్రజలారా, దేవునిని యందు నిలిచి, దేవుని సన్నిధిలో నిలిచి యెహోవా చేయు కార్యం కొరకై కనిపెట్టుకొని నిలిచి ఉండండి. ఆయన బలము చేతనైనను శక్తి చేతనైనను కాక నా ఆత్మ వలనే దీన్ని చేతునన్నాడు. యెహోవాకు అసాధ్యమైనది ఏది ఉండదు, సమస్తము ఆయనకు సాధ్యమే. మనుషులకు అసాధ్యములైనవన్నీ కూడా మన దేవాది దేవుడు సమస్తము సాధ్యపరచును. కాబట్టి దేవుణ్ణి ఆశ్రయించడానికి వచ్చిన వారందరూ మహోన్నతుడగు దేవా, నీవు చేయు కార్యం కొరకై మేము కనిపెట్టుకుని నిలిచుండండి, దీన మనస్కులై ఉండండి. దేవుడు మహోన్నతమైన కార్యములు, మహోన్నతమైన కార్యములు, మహోత్తరమైన కార్యములు చేయి దేవుడు, భీకరమైన కార్యములు మన కొరకు చేయి దేవుడు. ఆయన నిమిత్తమై కనిపెట్టుకొని దీన మనస్కులై ఉండండి. దేవుని యొక్క మహోన్నతమైన కృపలో ముందుకు సాగండి. దేవుడిచ్చే కృపకు పాత్రులుగా నిలిచి ఉండండి. దేవుని యొక్క మహోన్నతమైన కృప మనందరికీ తోడై నీడై రక్షించి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.